తాత నీకు 4000 పెన్షన్ వస్తుందా?
వస్తలేదు.
ఏమంటాడు?
అసలు ఏం చప్పుడే లేదు కదా, ఏం ఇస్తలేడు.
ఎవరు ఇస్తలేడు?
ఆయన revanthreddy.
revanthreddy ఇస్తలేడా? రైతు బంధు?
రైతు బంధు కూడా వస్తలేదు. ఏది ఇస్తా ఇస్తున్నా అని చెప్పిండు, అటే ఉన్నది ఇక. వస్తలేదు, ఏం లేదు. ఎందుకు ఇది గెలిపించి
ఎవరు revanthreddyనా?
అట్లా ఆగం చేస్తాడు మనుషులను. దసరా పండుగ ఖర్చు 500-500 అని ఇస్తా అన్నాడు, అవి కూడా పోయినాయి. పండుగ ఎట్లా అట్లా ఇప్పుడు ఏం లేదు కదా.
ఏమేం చెప్పిండు ముందుగాల?
ముందుగా రైతు బంధు పని చేయిస్తానన్నాడు, పింఛని 4000 అన్నాడు, ఇప్పుడు 500 ఏమో సీరియళ్ళకి ఇస్తానని చెప్పి అన్నాడు, అవి కూడా పోయినాయి. అన్ని ఏది లేదు ఇక.
దసరా చీరలకా?
ఏం లేకుండా చేసిండు మొత్తం.
ఇస్తాడా దసరా చీరలు పంపిస్తాడా?
ఇస్తలేడు, పంపుతలేడు, పంపిస్తలేడు.
పంపిస్తలేడు. ఎట్లుంది మరి ఊర్లో?
ఊరు అట్లనే ఉంది బెగ బెగ అని. ఏం లేదు ఇప్పుడు సీరియల్ ఏం లేదు, ఏంది ఇది? ఏం కోస ఇది?
kcr ఉన్నప్పుడు మంచిగా చేసిండా మరి?
మంచిగా చేసిండు మొత్తం.
ఏం చేసిండు?
అన్నట్టుగా ఇచ్చిండు ఆయన,
చెప్పినట్టు ఇచ్చిండు.
చెప్పినట్టు ఇచ్చిండు.
మరి ఇతను ఏమేం చెప్పిండు, ఏమేమి ఇస్తుండు ఇప్పుడు?
ఇప్పుడు ఏమి ఇస్తలేడే, ఏమి ఇస్తలేడు. 2 లక్షలు మాఫీ అన్నాడు, అవి కూడా పోయినాయి.
2 లక్షలు మాఫీ కాలే కాలే.
కాలే కాలే కాలే.
ఊర్లో ఏమనుకుంటారు?
అట్నే అనుకుంటారు ఇక, అన్న తిరిగినే వాళ్ళు అనుకుంటారు. పాపం వాళ్ళు ఏం చేస్తారా?
కాదే, congress ప్రభుత్వం వచ్చింది కదా, ఏమని అనుకుంటారు ఊర్లో?
వచ్చింది వచ్చింది. అదే అదే ఎందుకు గెలిపించినావు రా, ఈయనకి ఏం చేసినావు అని చెప్పి అనుకుంటారు అందరు.
మళ్ళీ గెలిపిద్దాం అనుకుంటారా లే? ఊర్లో kcr ఉన్నప్పుడు మంచిగా చేసిండా పనులు?
మంచిగా చేసిండు.
ఎట్లా అనిపిస్తుంది?
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఇల్లు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. ఈయన మొత్తం ఇల్లు కూలగొడతాడు. ఆ ఇండ్ల కాంచి అన్నాడు, అది congress గవర్నమెంట్ ఇచ్చిందే కదా, మరి నాకు అంత అవసరమే వచ్చింది. నువ్వు ఏ చేసినా కూడా మంచి పని చేయి, నువ్వు ఏ పార్టీ అయినా కానీ పద్ధతులు చాలామంది నష్టపోయే రోజు వచ్చింది.
అవును.
కానీ పద్ధతి ఆయన మార్చుకోవాలని నేను అనేది ఏంటంటే, ఇప్పుడు బస్సులు ఫ్రీ అన్నాడు, మోసం చేసాడు. ముసలిలో పింఛన్లు అన్నాడు, 4000 అన్నాడు, 4000 లేవు, 2000 అయ్యే గతి అయినాయి. ఈ అబద్ధాలు ఆడి కుర్చీ మీద కూకొని మాట్లాడు.
ఇప్పుడు revanthreddy ఏమంటున్నాడంటే పెద్ద ఆయన 2 లక్షలు రుణమాఫీ అని చెప్పిండు, 3 విడతలు అని చెప్పిండు. సో మొత్తానికి అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
అది మాకు రుణమాఫీ అనేది ఇంతవరకు అయితే మా ఊళ్ళో మాకు అవపడుతూనే లేదు, మాటలు తప్ప ఏం రుణమాఫీ లేదు. చాలా అన్యాయం జరుగుతుంది. kcr Rythu Bandhu లేదు, ముసళ్ళ పింఛన్లు లేవు అన్నమాట.
Rythu Bandhu, Rythu Bandhu.
ఆయన kcr ఉన్నప్పుడు పాపం నా సంటలో తల్లిదండ్రులు లేని వాళ్ళకు చీరలు ఇచ్చేది kcr పండుగ పూట, బతుకమ్మ చీరలు అలాంటివి కూడా వేయలేవు.
బతుకమ్మ చీరలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బతుకమ్మ జరుపుకుంటున్నారు కదా, సో ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా kcr ఆదుకొస్తాను జనానికి, ఆడవాళ్ళకి అయితేంది, ఆడపిల్లలు అయితే మాకు బట్టలు ఇచ్చేది.
వాళ్ళైతే చాలా బాధతోనే ఉన్నారు ఇప్పటి వరకు. టీఆర్ఎస్ఏ వస్తుంది తప్ప మాకు మళ్ళీ congress ఇక్కడ రానియం, రాదు కూడా రాదు.
ఎందుకు ఒక సంవత్సరం కూడా కాలేగా గెలిచి?
5 సంవత్సరాల లోపే ఇంకా గ్రామ సభ పెట్టి బస్కరించేది కూడా తెలకుండా ఆ పరిస్థితి కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళకే అట్లా ఒత్తిడి తీసుకొస్తారు. తప్పకుండా కూలి దింపుతారు. వాళ్ళకే పడకుండా వచ్చింది తప్పకుండా.
ఇప్పుడు జనాలు ఎట్లా అనుకుంటున్నారు ఊర్లో మొత్తానికి?
ప్రతి ఏదైనా కూడా ఇప్పుడు మళ్ళీ kcr మంచిగా చేసిండు అనేది ఏడికి పోయినా అదే మాట వస్తుంది.
మళ్ళీ మొదటికి వచ్చిళ్ళు.
మా 4 రోజులు చెట్ట చేస్తాడు సుత్తం అనేది ఉన్నది జనాలు తప్ప మంచోడు అన్నోడు అయితే ఇక్కడ అవపడతలేరు.
సో మొత్తానికి ఫెయిల్ అయిపోయిండు.
పేరు అయిపోయింది. ఇల్లు గులగొట్టుడు కాకపోతే అద్భుతమైన అన్యాయం జరుగుతుంది. అది గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లే. మరి చెర్ల మునుగుతుంది, చెర్ల మునిగిన ఏడ చెర్ల ఇల్లు మునిగిన అవి చూపెట్టాలి కదా revanthreddy.
అవును.
అది మన పూరం బొక్కులు భూమి కానీ ఇనాం భూములు అమ్ముకొని నేను ప్రజలు పెడతా అన్నాడు. మరి అన్ని కూలగొట్టు కూడా అమ్ముకుంటాడు అయింది అనేదిగా మా నా ఆలోచన.
సో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, సర్పంచ్, ఎంపీటీసీలు ఇవి. సో ఎట్లా ఉండబోతుంది పరిస్థితి?
కంపల్సరీ ఇక్కడ మాకు గ్రామ పంచాయతీ ఎప్పుడైనా టీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ మాకు.
అంతే.
మేము దాన్ని అదే వినియోగించుకుంటాం ఇక్కడ.